Hello friends, welcome to speed study. మనం ఈ వీడియోలో May month May 2017లో జరిగినటువంటి ఆర్థిక రంగంలో ఎకానమీలో జరిగిన ఇంపార్టెంట్ పాయింట్స్ని ఇందులో చూద్దాం. May total month first May 10th Bombay national stock ఎక్స్చేంజ్లు జీవనకాల గరిష్టాలకు చేరాయి. సెన్సెక్స్ 10,271.60 పాయింట్ల వద్ద జీవనకాల గరిష్టాన్ని తాకింది. చివరకు 314.92 పాయింట్లు లాభంతో 30,248.17 వద్ద స్థిరపడింది. 2017 ఏప్రిల్ 26న సెన్సెక్స్ ముగింపు అయిన 30,133.35 పాయింట్ల రికార్డు బద్దలైపోయింది. చరిత్రలో మొదటిసారిగా నిఫ్టీ 9,400 పాయింట్ల స్థాయిని అధిగమించింది. 9,414.75 పాయింట్ల దగ్గర సరికొత్త రికార్డును నిఫ్టీ చేరుకుంది. చివరికి 9,407.30 వద్ద ముగిసింది. ఇందులో May 10th Sensex గరిష్ట స్థాయికి జీవనకాల గరిష్ట స్థాయి 30,000 దాటింది. నిఫ్టీ 9,400 పాయింట్లను దాటింది. నెక్స్ట్, చమురు ధరల క్షీణత, మెరుగైన కంపెనీల త్రైమాసిక ఫలితాలు, బలమైన ఎఫ్ఐఐల పెట్టుబడులు ఇందుకు తోడ్పడ్డాయి. సానుకూల పవనాల మధ్య మార్కెట్ రాణించడంతో మదుపర్ల సంపద 2 లక్షల కోట్ల డాలర్లకు చేరడం విశేషం. May 16న అప్రకటిత నగదును వెలుగులోకి తెచ్చేందుకు ఉపయోగపడే clean money operation వెబ్సైట్ని అరుణ్ జైట్లీ ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. Clean money operation పెద్ద నోట్ల రద్దు తర్వాత ఆదాయపు పన్ను రిటర్న్లు దాఖలు చేసిన వారి సంస్థ మరో 97 లక్షలు పెరిగిందని ఈ సందర్భంగా మంత్రి వెల్లడించడం జరిగింది. May 16న ఆర్థిక మంత్రి అయిన అరుణ్ జైట్లీ ఢిల్లీలో ప్రారంభించిన website operation clean money. Next, May 26న Sensex తొలిసారిగా 31,000 మైలురాయిని అధిగమించడం ద్వారా సరికొత్త రికార్డును సృష్టించింది. మోడీ అధికారంలోకి వచ్చినప్పటికీ 75 లక్షల కోట్లుగా ఉన్న మదుపర్ల సంపద ప్రస్తుతం 125 లక్షల కోట్లను అధిగమించింది. May 31న జనవరి మార్చిలో భారత వృద్ధి రేటు 6.1%కి దిగివచ్చింది. ఇదే త్రైమాసికానికి చైనా 6.9% వృద్ధిని నమోదు చేయడం గమనార్హం.
జనవరి మార్చిలో వృద్ధి నెమ్మదించడం పూర్తి ఆర్థిక సంవత్సరం పైన ప్రభావం చూపిస్తుంది. 2016-17లో జీడిపి వద్ద మూడేళ్ల కనిష్టమైన 7.1%కి పడిపోయింది. ఈ గణాంకాలు కొత్త సిరీస్ ప్రకారం అంటే 2011-12 బేస్ ఇయర్ 2011-12 ఆధారంగా చేసుకుని లెక్కగట్టింది. 2015-16లో 8%, 2014-15లో 7.5% చొప్పున వృద్ధి నమోదైంది. కేంద్ర గణాంకాల కార్యాలయం విడుదల చేసిన వివరాల ప్రకారం జనవరి మార్చిలోనూ స్థూల విలువ జోడింపు జీవీఏ 5.6%కి తగ్గింది. 2015-16 ఇదే త్రైమాసికంలో 8.7%గా నమోదైంది. అంటే 2015-16 సంవత్సరంలో 8.7 ఉంటే ప్రజెంట్ 5.6%కి తగ్గింది. 2016 జనవరి నుంచి మార్చి త్రైమాసికం గత 5 త్రైమాసికాలుగా జీవీఏ తగ్గుతూ వస్తుండడం గమనార్హం. పూర్తి ఆర్థిక సంవత్సరం విషయానికి వస్తే జీవీఏ 2015-16తో పోలిస్తే 7.9% నుంచి 6.6%కి దిగివచ్చింది. పెద్ద నోట్ల రద్దు ప్రభావం నిర్మాణ రంగంపై ప్రతికూల ప్రభావం చూపించింది. జనవరి మార్చ్లో ఈ రంగం ప్రతికూల వృద్ధి -3.7%గా నమోదు చేసింది. 2015-16 జనవరి మార్చ్ ఈ రంగాభివృద్ధికి 6%గా ఉంది. 2016-17లో తయారీ, గనులు, వాణిజ్యం, హోటళ్లు, రవాణా, సమాచార సేవలు, స్థిరాస్తి వృద్ధి రేటు తగ్గింది. తయారీ రంగ జీవీఏ 2015-16 నమోదైన 10.8% 10.8%తో పోలిస్తే ఇది తగ్గి 7.9%కి పరిమితమైంది. గనులు, క్వారీయింగ్ రంగ వృద్ధి కూడా 1.8%కి పడిపోయింది. సానుకూల వర్షపాత ప్రభావం, అధిక పంటల దిగుబడి కారణంగా గత ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రంగం వృద్ధి రేటు 4.9%కి చేరింది. 2015-16లో వ్యవసాయం దాని అనుబంధ రంగాల వృద్ధి రేటు 0.7% మాత్రమే. పూర్తి ఆర్థిక సంవత్సరానికి జాతీయ తలసరి ఆదాయం 1,03,219గా అంచనా వేశారు. 2015-16 నమోదైన 94,130తో పోలిస్తే ఇది 9.7% ఎక్కువ. ఈ పూర్తి ఆర్థిక సంవత్సరానికి తలసరి ఆదాయం, జాతీయ తలసరి ఆదాయం గుర్తుంచుకోవాల్సిన అంశం 1,03,219. గత సంవత్సరం 94,130. ఎంత పెరిగింది? 9.7% అధికం. 2016-17 ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటు లక్ష్యాన్ని ప్రభుత్వం సాధించింది. మార్చి చివరి నాటికి ద్రవ్యలోటు నిర్దేశిత లక్ష్యమైన జీడిపిలో 3.51% లేదా రూపాయలలో 5.35 లక్షల కోట్లుగా నమోదైంది. 2016-17లో రెవెన్యూ లోటు జీడిపిలో 2.02%గా నమోదైంది.
వ్యవసాయాలు వ్యయాలు ఆదాయాల మధ్య అంతరాన్ని ద్రవ్యలోటుగా పరిగణిస్తారు. ద్రవ్యలోటు వ్యయం మైనస్ ఆదాయాలు లేదా వ్యయానికి ఆదాయానికి మధ్య ఉన్న అంతరాన్ని ద్రవ్యలోటుగా పరిగణిస్తారు. రెవెన్యూ వసూళ్లు 35,081 కోట్లుగా బడ్జెట్ అంచనాలలో 2.3%గాను, రెవెన్యూ లోటు 1,78,383 కోట్లుగాను బడ్జెట్ అంచనాలలో 55.4%గాను నమోదు చేశారు. అంతర్జాతీయ స్థూల గణాంకాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయో అంచనా వేస్తూ మూడీస్ ఇన్వెస్టర్ సర్వీస్ నివేదికను వెలువరించింది. దీని ప్రకారం భారత జీడిపి 2016-17లో 7.5%గా, 2017-18లో 7.7%గా, 2018-19లో 7.7%గా, 2019-20లో 8%గా ఉంటుందని అంచనా వేయడం జరిగింది. అంతర్జాతీయ స్థూల గణాంకాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయో అంచనా వేస్తూ మూడీస్ ఇన్వెస్టర్ సర్వీస్ నివేదిక, మూడీస్ ఇన్వెస్టర్ సర్వీస్ నివేదిక వెలువరించడం జరిగింది. ఇది దీని ప్రకారం భారత జీడిపి 2016-17లో 7.5%, 2017-18లో 7.7%, 2017-18-19లో 7.7%గా, 2019-20లో 8%గా ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ఇవి మే నెలలో ఆర్థిక రంగంలో జరిగినటువంటి ముఖ్యమైన విశేషాలు. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study. Thank you.